దేవుని మాటగా కీర్తనల గ్రంథం నూట నాలుగవ అధ్యాయము రెండో వచనాన్ని ధ్యానించుకుందాం. వస్త్రం వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు అని వాక్యం సెలవిస్తున్నది. ఇక్కడ వస్త్రము అను వెలుగు అంటున్నారు. వెలుగు అనగా దేవునికి సాదృశ్యంగా ఉన్నది. వస్త్రము అను వెలుగును నీవు కప్పుకున్నట్లయితే, అంటే దేవునికి మన జీవితంలో కనుక చోటిచ్చినట్లయితే మన జీవితాలు కూడా చీకటి జీవితాల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోకి దేవుడు నడిపించేవాడిగా ఉన్నాడు. చీకటిలో దొంగ దొంగతనం చేస్తాడు అంటారు, కానీ వెలుగులో మన జీవితాలను పరిశీలన చేసుకునే వాళ్ళు అంటే మనము దేవుణ్ణి వెలుగుగా మన జీవితాల్లోకి ఆహ్వానించే వారముగా ఉండాలి. మంచితనము, నీతి, సత్యము వారిలో నుంచి కనిపిస్తుంది. వెలిగించబడినటువంటి వస్త్రం మన దగ్గరకు వస్తే మనం వెలిగించబడినట్లుగానే, ప్రభువునందు మనం వెలుగై ఉన్నట్లుగా పూర్వం మన చీకటిలో నుంచి దేవుడు నూతనమైనటువంటి వెలుగుతోటి మనల్ని కప్పుతూ కప్పి ఉంచుతాడని గ్రహించాలి. దేవుణ్ణి ఆహ్వానించే వారముగా, హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రేమించే వారముగా ఉందాం. Thank you. Praise the Lord.